పెళ్లి మండపంలోనే ఉంటే సరిపోతుందా? పెళ్ళికి వచ్చిన వాళ్ళని చూసుకోవాల్సింది కదా, అసలు పెళ్ళిలో అందరూ తిన్నారా లేదా అన్నీ చూసుకుంటున్నావా అని చెప్పేసి ఇంకా నందు వాళ్ళ నాయనమ్మ అహల్యతో అంటూ ఉంటుంది. అయ్యో చెప్పండి ఏం చేయాలి చేస్తాను అని చెప్పేసి అహల్య అంటుంది. ఇంతలో ఇంకా తను అంటుంది, అక్కడ తినేవాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు, అక్కడ అన్ని ఇస్తరాకులు అలాగే మిగిలిపోయాయి, తిన్న ప్లేట్లు ఫస్ట్ అయితే తీయిపో అని చెప్పేసి అంటుంది. అన్నాక యామిని అదితి కూడా సంతోషపడిపోయి ఇంకా ఆ సీన్ చూద్దామని ఎదురు చూస్తూ ఉంటారు. ఇంకా అహల్య అయితే అక్కడికి వెళ్ళి ఆ తిన్న ఇస్తరాకులను తీస్తూ ఉంటుంది. ఇంతలో ఇంకా అహల్య వాళ్ళ మామ అందరికీ తన ఫోటో చూయించి నా కోడలు ఎక్కడైనా కనిపించిందా చూడండి అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు ఆ పెళ్లి మండపంలో. ఇంకా అహల్య అయితే ఇదేది పట్టించుకోకుండా అలా ఇస్తరాకులు తీస్తూ ఉంటుంది. యామిని అది చూసి సంతోషపడిపోతూ ఉంటుంది. ఇది ఇవాల్టి ప్రోమో. మరి ఎపిసోడ్ కోసం అయితే వెయిట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.